Friends, welcome to my channel. మనోజ్ని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న రోహిణి, ప్రభావతి చంప పగలగొట్టిన సత్యం, నిజంగానే ఇదంతా జరగబోతుందా? రోహిణి మనోజ్ని ఇంట్లో నుంచి తీసుకువెళ్ళిపోతుందా? అసలు ప్రభావతిని సత్యం ఎందుకు కొట్టాడు? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మీనా అయితే బాలుకి ట్రిప్కి వెళ్ళిన బాలుకి కాల్ చేస్తుంది. ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏం చేస్తాము, ట్రిప్పుకి వెళ్ళాను, ఏంటో చెప్పు అని బాలు అంటూ ఉంటాడు. ఏం లేదు, మీరు గుర్తుకు వచ్చారు అందుకే ఫోన్ చేశాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. మీనా మాటలకి అప్పుడే బాలు అయితే ఏంటో పూలగంప, ఏంటో వెరైటీగా మాట్లాడుతున్నావు అని బాలు అంటూ ఉంటే, ఏం లేదు రాత్రి అని అంటూ ఉంటుంది మీనా. రాత్రి విషయం నాకు గుర్తు చేయకు, సరే నేనుంటాను, పెట్టేస్తున్నాను ఫోను అంటూ బాలు అయితే ఫోను పెట్టేస్తాడు. బాబోయ్, రాత్రి రాత్రి అంటూ నన్ను చాలా విసిగించేస్తుంది ఈ మీనా. ఏంట్రా బాలు ఇలా లొంగిపోయావేంటి ఆ పూలగంపకి అని తనలో తానే అనుకుంటూ మళ్ళీ తనే నవ్వుకుంటూ ఉంటాడు. నిజంగా నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టం మీనా. నీ ముందు అలా నటిస్తున్నాను కానీ నువ్వంటే నాకు ప్రాణం అని అనుకుంటూ ఉంటాడు. తన సెల్ ఫోన్లో ఉన్న మీనా ఫోటోని చూస్తూ బాలు అయితే, నీ ముందు పొగిడితే మళ్ళీ నువ్వు నా నెత్తినెక్కి కూర్చుంటావు, అందుకే నీ ముందు నేను పొగడను, ఇప్పుడు ఇలా చూసుకొని పొగుడుకుంటాను. నిజంగా నువ్వు నాలో సంతోషాన్ని నింపావు. నా జీవితంలో ఇంత సంతోషాన్ని వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. నాకంటూ నన్ను ప్రేమించే వ్యక్తి, నన్ను ప్రాణానికి ప్రాణంగా చూసుకునే వ్యక్తి వస్తుందని నేను అనుకోలేదు మీనా అని అనుకుంటూ ఉంటాడు బాలు అయితే. ఇదంతా జరుగుతూ ఉండంగానే ఇక రోడ్డు మీద సత్యం అయితే నడుచుకుంటూ వస్తూ కళ్ళు తిరిగి పడిపోతాడు. అదే దారిలో వెళ్తున్న బాలు తన తండ్రి కళ్ళు తిరిగి పడిపోవడం చూసి నాన్న నాన్న అంటూ దగ్గరికి వస్తాడు. ఇక కారులో వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళి సత్యానికి తాగమని ఇస్తాడు. ఏంటి నాన్న ఇంత ఎండలో ఇలా నడుచుకుంటూ అసలు ఏమైంది, ఎందుకు మీరు కళ్ళు తిరిగి పడిపోయారు, హాస్పిటల్కి వెళ్దాం పదండి అని బాలు అంటూ ఉంటాడు తన తండ్రిని. వద్దురా వద్దు, హాస్పిటల్కి ఏమీ రాను, పర్వాలేదు, ప్రస్తుతానికి నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటాడు. ఏమైంది నాన్న, ఎందుకు మీరు అలా ఉన్నారు, ఇలా ఎందుకు నడిచొస్తున్నారు, ఏం జరిగింది? అయినా ఏదైనా పనుంటే నాకు చెప్పొచ్చు కదా, లేకపోతే రవికి చెప్పొచ్చు కదా, చేసేవాళ్ళం కదా, మీరెందుకు నాన్న బయటకు వచ్చారు అని బాలు అడుగుతూ ఉంటాడు. అప్పుడే సత్యమైతే, ఏం లేదురా, పెన్షన్ డబ్బులు రానివ్వకుండా చేశాడు ఆ నాయుడు, అందుకని పెన్షన్ డబ్బుల కోసం ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాను. ఈరోజు ఆఫీసులో కూడా ఆ నాయుడు అవమానించాడు, పెన్షన్ డబ్బులు రావని చెప్పి కొట్టి పాడేశాడు కాగితాన్ని తీసుకువెళ్ళిన లెటర్ని. సత్యం అనంగాల్ని అప్పుడే ఇంకా బాలు అయితే పెన్షన్ డబ్బులతో ఎందుకు నాన్న నీకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని బాలు చెప్తూ ఉంటే, ఏం చూసుకుంటావురా, ఎంతమందినని పోషిస్తావు, ఇప్పుడే ఇంట్లో ఖర్చులు, నీకు బయట ఖర్చులు ఎక్కువైపోయాయి, నువ్వు ఎగస్ట్రా ట్రిప్పులకి వెళ్ళినా కూడా నీకు ఇంకా డబ్బు సరిపోవడం లేదు, అందరి బాధ్యతల్ని నెత్తిన పెట్టుకొని చాలా సతమతమైపోతున్నావు, నాకు అర్థమయ్యింది, అందుకని వేడినీళ్ళకి చన్నీళ్ళు సహాయం అన్నట్టు ఏదో నా పెన్షన్ డబ్బులు దేనికన్నా ఇంట్లోకి వస్తాయి కదా అని చెప్పి తీసుకొద్దామని ఎంతో ఆత్రంగా వెళ్ళాను, కానీ ఇలా జరిగింది అని చెప్పి అంటూ ఉంటాడు సత్యం. ఇక సత్యాన్ని తీసుకొని ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తరువాత మనోజ్, రోహిణి, ప్రభావతి ముగ్గురు కూడా యాపిల్స్ తింటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. చూసావా నాన్న, ఏ దిగులు లేనివాడీడు, నీ డబ్బులు నలభై లక్షలు మింగేసి ఇప్పుడు పెళ్ళాంతో తల్లితో కూర్చొని యాపిల్స్గా తింటున్నాడు, ఇంటి బాధ్యతలే తెలియని వెధవ వీడు అని మనోజ్ని తిడుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే, అసలు ఆపుతావా బాలు, ఏంటి నీ రౌడీయిజం, ఒక అన్నయ్య అని లేదు, ఒక తల్లి అని కూడా లేదు, ఎవరికి మర్యాద ఇవ్వాలని ఇంగిత జ్ఞానం కూడా లేదు నీకు, ఒక వదినని కూడా లేదు, అందరినీ తిడుతూనే ఉంటావు, అసలు నీకు బుద్ధి లేదా? అయినా అందరినీ పెంచినట్టే కదా ఆంటీ నిన్ను పెంచింది, అయినా నీకు ఇలాంటి అలవాట్లు వచ్చాయేంటి అని అంటూ ఉంటే, చూడమ్మా బ్యూటీ పార్లర్ అమ్మా, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నావు నా గురించి, అందరిలాగా నా తల్లి పెంచలేదు, నన్ను ఒక పరాయి వాళ్ళలాగే పెంచింది, అందుకే నేను ఇలా తయారయ్యాను, అందరిలాగే నన్ను పెంచుంటే నీ మొగుడు కన్నా గొప్ప స్థితిలోనే నేను ఉండేవాణ్ణి అని అంటూ ఉంటాడు బాలు అయితే. రే ఏంట్రా నా భార్యకి వేలెత్తి చూపిస్తున్నావు అని అనంగానే, రే లక్షలు మింగినోడా, ఈరోజు నాన్న పెన్షన్ డబ్బుల కోసం ఎండలో నడిచి నడిచి కళ్ళు తిరిగి పడిపోయారు, అసలు ఇదంతా ఎవరి వల్ల వచ్చిందిరా, నీ వల్ల కాదు అని అంటూ ఉంటాడు బాలు. ఆ నలభై లక్షలు నువ్వు మింగేయకపోతే నాన్నకి పరిస్థితి వచ్చేది కాదు, ఆ నలభై లక్షలు మింగేసి పైపెచ్చు నా భార్యనంటావేంటి అని కబుర్లు చెప్తున్నావా అని బాలు మనోజ్ మీద ఎగురుతూ ఉంటాడు. ఇంకొక మాట మాట్లాడావంటే నీ చెంప పగలగొడతాను అని మనోజ్ అనంగానే అప్పుడే ఇక బాలు, నేనేమన్నా చేతులు కట్టుకొని కూర్చున్నానా, చేతికి గాజులు వేసి కూర్చున్నానా, నేను కూడా నీ చెంప పగలగొడతాను అని ఇద్దరు గొడవ పెట్టుకుంటూ ఉండగా అప్పుడే రోహిణి స్టాప్ it అంటూ గట్టిగా అరుస్తుంది. ఆపుతారా, ఆపండి. చూడు మనోజ్, అసలు మనం ఈ ఇంట్లో ఉండలేము, అన్నగారికి గౌరవం ఇవ్వలేని అసలు ఇలాంటి తమ్ముడి ఇంట్లో, ఈ రౌడీ ఉన్న ఇంట్లో నేను అస్సలు కూడా ఉండలేను, ఇప్పుడే మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోదాము అని రోహిణి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా? వెళ్ళమ్మా వెళ్ళు, నలభై లక్షలు ఇక్కడ పెట్టేసి అప్పుడు ఎటు కావాల్సి ఉంటే అటే వెళ్ళిపో అని అంటూ ఉంటాడు బాలు అయితే. వదినా వదినా అంటూ కంగారుగా మీనాక్షి అయితే వస్తుంది. కంగారుగా మీనాక్షి చేతిలో పత్రాలు తీసుకొని రావడంతో ఒక్కసారి ప్రభావతి అయితే ఇదేంటి చేతిలో ఆ పత్రాలు ఏంటి, అలా కంగారు పడుతూ ఎందుకు వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇక అందరూ హాల్లో ఉండి ఏదో గొడవ జరుగుతుందని తెలుసుకున్న మీనాక్షి, ఓహో అందరు ఇక్కడే ఉన్నారా, సర్లే ఏదో మీ కుటుంబం గురించి మాట్లాడుకుంటున్నట్టున్నారు, నేను వెళ్తాను అని అంటూ ఉంటే ఆగత్తా అని బాలు అయితే మీనాక్షిని ఆపుతాడు. కంగారుగా వచ్చావు, మా అమ్మని పిలిచావు, మరి అందరూ ఉన్నారా అంటూ వెనక్కి వెళ్ళిపోతావేంటి, చేతిలో ఆ పత్రాలు ఏంటి అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అది అది అని తడబడుతూ ఉండగా అప్పుడే ఇక రే రవి ఆ పత్రాలు ఏంటో చూడు అని అంటూ ఉంటాడు బాలు. ఇవేమీ లేవు, అవి మా ఇంటి పత్రాలే అని అంటూ ఉంటే ఇంటి పత్రాలా ఎందుకు అని అడుగుతూ ఉంటాడు బాలు. డబ్బు అవసరమైంది, ఇల్లు తాకట్టు పెడదామని పత్రాలు తీసుకొని మీ అమ్మని సహాయంగా తీసుకువెళ్దామని వచ్చాను అని అనగానే అప్పుడే ఏంటి చెల్లెమ్మ ఇంటిని తాకట్టు పెడుతున్నావా, దీనికి చలపతి ఒప్పుకున్నాడా అని సత్యం అంటూ ఉంటాడు. ఇంతలో చలపతి అయితే అక్కడికి వస్తాడు అనుకోకుండా సత్యం కోసం. ఏంటి మీనాక్షి చలపతి అంటున్నాడేంటి సత్యం అని అనగానే, ఏరా డబ్బులు అవసరమైతే నన్ను బాలును అడగొచ్చు కదా, ఇలా ఇంటికి పత్రాలు తాకట్టు పెట్టడం ఏంట్రా అని అనగానే, డబ్బు అవసరమా, ఎవరికిరా, ఎవరి గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని అనగానే, ఇదిగోరా మా చెల్లి ఇంటి డాక్యుమెంట్స్ తాకట్టు పెట్టడానికి తీసుకువెళ్తుంది అని అంటూ ఉంటే మీనాక్షి చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ తీసుకొని చలపతి చూస్తాడు. ఇక చలపతి చూసి, రే ఇవి మా ఇంటి డాక్యుమెంట్స్ కాదురా, ప్రభావతి సేటు దగ్గర పదిహేడు లక్షలు అప్పు తీసుకుందట, అది కూడా ఇంటి కాగితాలు పెట్టి వడ్డీ కట్టకపోతే ఇంటిని జప్తు చేస్తామని సేటు కోర్టు నోటీసులు పంపించాడు ఉంటాడు చలపతి అయితే.
అని అంటూ.
ఆ మాట విని ఒక్కసారి సత్యం షాక్ అయిపోతూ ఉంటాడు. ప్రభావతి అయితే వణికిపోతూ ఉంటుంది. రోహిణి మనోజ్ కూడా ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే బాలు, ఇంటి తాకట్టు పెట్టి పదిహేడు లక్షలు తీసుకొచ్చావా, ఎందుకు తీసుకొచ్చావమ్మా అని అంటూ ఉంటే, నీకు అనవసరం రా, నా ఇష్టం అని ప్రభావతి అంటుంది. వాడికి అనవసరం, మరి నాకు కూడా అనవసరమేనానా, నాకు కూడా ఈ దీంట్లో అది అడిగే అర్హత లేదా అని అంటూ ఉంటాడు సత్యం. ఇంత అప్పు ఎందుకు చేసావు నువ్వు చెప్పు అని అనగానే, అది రోహిణి బ్యూటీ పార్లర్కి మనోజ్ పెళ్ళికని పదిహేడు లక్షలు అప్పు చేశానండి అని అనగానే కోపంతో రగిలిపోతూ సత్యం ప్రభావతి చంప పగలగొడతాడు. పెళ్ళి కాకముందే, అసలు తను ఈ ఇంటి పిల్ల అని అనుకోకముందే నువ్వు రోహిణికి పది లక్షలు ఇచ్చి బ్యూటీ పార్లర్ ఎలా పెట్టించావే అని అంటూ సత్యమైతే షాక్ అయిపోతూ ఉంటాడు. అసలు పెళ్ళికి ఎవరిని పిలవద్దని గుళ్ళో నలుగురిని పిలిచి పెళ్లి చేసిన వాళ్ళకి ఏడు లక్షల పెళ్లి ఖర్చు ఎలాగయ్యింది అని అనగానే అది అది రోహిణికి నగలు చేయించాను అని ప్రభావతి అంటుంది. ఆ మాట విని అంటే నీ కొడుకు కోడలు బాగుంటే చాలు, మిగతా పిల్లలు రోడ్డు పాలైనా అడుక్కుతిన్నా పర్వాలేదన్నమాట నీకు అని సత్యం నిలదీస్తూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.